Viral అవుతున్న ఈ వీడియోలో ఓ పార్క్ లాంటి ప్రదేశంలోకి వెళ్లాడు ఓ యువకుడు. అక్కడ దూరంగా ఓ ఎలుగుబంటి కనిపించింది. ఆ యువకుడికి అది నీళ్ల కోసం వెతుకుతున్నట్టుగా అనిపించింది. వెంటనే తన దగ్గర ఉన్న కూల్ డ్రింక్ బాటిల్ మూత తీసి ఎలుగుబంటికి కొంచెం దగ్గరలో పెట్టి అది ఎక్కడ అతనిపై దాడి చేస్తుందోనని భయపడి వెనక్కి వచ్చేశాడు. ఆ ఎలుగుబంటి మెల్లగా ఆ కూల్ డ్రింక్ బాటిల్ దగ్గరికి వచ్చింది. ఆ డ్రింక్ బాటిల్ తీసుకుని గటగట తాగేసింది. ఆ తర్వాత thanks అన్నట్టుగా ఆ యువకుడి వైపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదంతా వీడియో రికార్డ్ చేసిన యువకుడు దానిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో viral గా మారింది. ఛత్తీస్గఢ్లోని కాంకేర్ జిల్లాలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. viral అవుతున్న ఈ వీడియోను చూసిన నెటిజన్లు రీల్స్ పిచ్చితో యువత చేస్తున్న పనులకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎలుగుబంటి ఆ యువకుడిపై దాడి చేస్తే పరిస్థితి ఏంటని కొందరు కమెంట్ చేశారు. కూల్ డ్రింక్స్ ఎలుగుబంటి ఆరోగ్యానికి హానికరమని, వన్యప్రాణుల పట్ల ఆ యువకుడి తీరు సరికాదని కొందరు అభిప్రాయపడ్డారు. viral అవుతున్న ఈ వీడియోలో ఓ పార్క్ లాంటి ప్రదేశంలోకి వెళ్లాడు ఓ యువకుడు. అక్కడ దూరంగా ఓ ఎలుగుబంటి కనిపించింది. ఆ యువకుడికి అది నీళ్ల కోసం వెతుకుతున్నట్టుగా అనిపించింది. వెంటనే తన దగ్గర ఉన్న కూల్ డ్రింక్ బాటిల్ మూత తీసి ఎలుగుబంటికి కొంచెం దగ్గరలో పెట్టి అది ఎక్కడ అతనిపై దాడి చేస్తుందోనని భయపడి వెనక్కి వచ్చేశాడు. ఆ ఎలుగుబంటి మెల్లగా ఆ కూల్ డ్రింక్ బాటిల్ దగ్గరికి వచ్చింది. ఆ డ్రింక్ బాటిల్ తీసుకుని గటగట తాగేసింది. ఆ తర్వాత thanks అన్నట్టుగా ఆ యువకుడి వైపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదంతా వీడియో రికార్డ్ చేసిన యువకుడు దానిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో viral గా మారింది. ఛత్తీస్గఢ్లోని కాంకేర్ జిల్లాలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. viral అవుతున్న ఈ వీడియోను చూసిన నెటిజన్లు రీల్స్ పిచ్చితో యువత చేస్తున్న పనులకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎలుగుబంటి ఆ యువకుడిపై దాడి చేస్తే పరిస్థితి ఏంటని కొందరు కమెంట్ చేశారు. కూల్ డ్రింక్స్ ఎలుగుబంటి ఆరోగ్యానికి హానికరమని, వన్యప్రాణుల పట్ల ఆ యువకుడి తీరు సరికాదని కొందరు అభిప్రాయపడ్డారు.